అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
సంతోషాన్ని కలిగించారు. ఇటువంటి ఆనందం నేను జన్మలో మర్చిపోలేను. చాలా పుణ్యక్షేత్రాలు తిరిగాను, చాలా యాత్రలు చేశాను, అన్ని చేశాను. ఈ యుఎస్ఏ ప్రయాణం కూడా ఒక రకమైనటువంటి అనుభూతి అనుకుంటున్నాను. మా అమ్మాయి అల్లుడు అక్కడ ఉంటారు. చేసిన వీసా కానీ టికెట్లు కానీ చేసిన సందర్భంగా మాకు ఈ అవకాశం వచ్చింది. ఇది భగవంతుడు మాకు ఇచ్చిన అనుగ్రహము. మా ఫ్యామిలీలో కూడా అందరూ మాకు అన్ని రకాలుగా సహాయంగా ఉంటూ ఈ ప్రయాణానికి ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ వచ్చి మాకు ఇలాంటి సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చినందుకు కూడా చాలా సంతోషము. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.